అంటే నాకు బేసిక్గా నాకు హాస్యం అంటే చాలా ఇష్టం. నాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ బాగా చూస్తాను. నాకు ఇప్పుడు లోపల చాలా ఎక్కువ విపరీతమైన సీరియస్ పుస్తకాలు చదివి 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 ఒకసారి తలపట్టేస్తాయి.
సీరియస్ పుస్తకాలు చదువుతున్నారా సార్ మీరు?
మామూలుగా చిన్నప్పుడు చదివేవాడిని ఎక్కువ. సో నాకేంటంటే అందుకని దాని నుంచి బయటపడడానికి ఏదో ఒక హ్యూమర్ అలా చూడటం అలవాటు అయితే, వినటం అలవాటైంది. సో బేసిక్గా నాకు అందుకని కామెడీ ఆర్టిస్టులు అన్నా వీళ్ళందరూ నాకు చాలా ఇష్టం నాకు. సో అందుకే నాకు ఎవరైతే ఉంటారో నాకు వాళ్ళందరినీ ఆ సీన్స్లో ఉంటే వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఉంటారు, బాగా చేస్తారు, వాళ్ళందరినీ పెట్టుకోవడం. అలాగే కాస్ట్ని కొత్త కొత్త వాళ్ళ దగ్గర చాలా అమేజింగ్ టాలెంట్స్ ఉంటాయి. వాళ్ళు ఏదైనా మేనరిజం నాకు కనిపించినా చూపిస్తారు, ఇవి బాగున్నాయి ఇలా పెట్టుకుంటాం అని చెప్తా ఉంటారు. నాకు వాళ్ళందరినీ తీసుకుంటాను. సో అట్లా అందుకని మీకు చాలా ప్రాక్టీస్ చాలామంది కొత్త ముఖాలు కనిపిస్తాయి,
చాలామంది కొత్త ఆర్టిస్ట్ కనిపించారు. And the best part was మీరు కూడా వాళ్ళలో కలిసిపోయి, అంటే ఒక లార్జర్ దన్ లైఫ్ హీరోగా ఒక ఇమేజ్, మీరు సపరేట్ వాళ్ళు సపరేట్గా మాకు కనిపించలేదు సార్. అందరూ కలిసి మీరు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నట్టు ఉన్నారు ఆ సీన్లో, అంత బాగుంది.
అండ్ నాకు ప్రతి సీన్ అంటే నాకు ఒక ఊర్లో ఉన్నారు, ఊర్లో వాళ్ళతోటి కలిసి ఉన్నాడు నాకు అందుకని అది రెలవెంట్గా అనిపించింది. ప్రత్యేకించి అలా చేయలేదు కానీ బట్ కథ నడిచిన విధానంలో వాళ్ళందరూ అలా ఉండటం రైట్ అనిపించింది.